వండుకోవడానికి సామాన్లు గీమాన్లు ఇచ్చినాం. ఇయ్యలే. నీకేమో నీకు ఒకటే ఊరు, నాకు నీ అసుంటి 100 ఊర్లు ఉన్నాయి. 100 ఊర్లలో ఎవరికి ఏమి ఇచ్చినా గుర్తులేదు. నిన్న మొన్నటి కాదు, 6 సంవత్సరాల క్రితం ఇచ్చినాం. కొన్ని మర్చిపోతాం, కొన్ని కొంతమంది పైసలు ఇచ్చిపోయినాం అని చెప్పి మీ ఊర్లోనే ఇచ్చినాం అనుకుంటా, చేసినాం, అడగడానికి రాలే. కానీ మీ గ్రామంలో, ధర్మారా గ్రామంలో రేపటి నాడు అభివృద్ధి జరగాలంటే, మీకు కొత్త పెన్షన్లు రావాలన్నా, కొత్త ఇండ్లు రావాలన్నా, మీ నాయకులు నా ఇంటికి రావాలన్నా, మీ నాయకులు నా ఇంటికి రావాలన్నా, నేను ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి అడగాలన్నా, రేపు మీ గ్రామంలో నాకు మెజారిటీ ఇయ్యాల. ఇంటుర్రా? మెజారిటీ ఇచ్చినాక మీ గ్రామంలో అభివృద్ధి ఏముందో నాకు చెప్పుండ్రి. అభివృద్ధి చేసి ఇచ్చే బాధ్యత నాది. నా దగ్గర ఆల్రెడీ 15 కోట్ల ఫండ్ నా దగ్గర ఉంది. స్కూల్కి కావాలన్నా చెప్పుండ్రి, ఇస్తా. మన ఇంకేదైనా సంఘాలకు కానీ, లేకపోతే రోడ్డు కానీ, అభివృద్ధి కానీ, దేనికన్నా కానీ ఆల్రెడీ మనము ఆంధ్రనాథ్ ధర్మ, మొన్న ఆంధ్రనాథ్లో కూడా నేను మీటింగ్లో చెప్పిన, దాని ఇంజనీర్ కూడా మాట్లాడడం జరిగింది. ఆ రోడ్ అనేది అర్జెంట్ ఉంది, అది చేపియమని చెప్పిర్రు, చెప్పేసిన అది ఆల్రెడీ ఒక 3 గ్రామాలలో నడుస్తున్నాయి పనులు. అది అయిపోయినాక ఇటు వస్తుంది. ఓడిపోయినా కానీ రేపు నాకు ఒక బలం పక్కకు ఉండాల. మీకు ఏవైతే మీరు హామీలు ఇచ్చి నేను చెప్పిపోతా, రేపు మీ మెజారిటీ ఇచ్చారు మీ గ్రామంలో, అవి చేయాలంటే నాకు ఒక పక్కన ఒక ఉండాల, గట్టి మనిషి ఉండాలి, గెలిచిన వ్యక్తి ఉండాలి. అందుకోసమే మనం ఏమంటున్నాం, గతంలో అరవింద్ అనే బీజేపీ అయినా గెలిపించినాం, ఎటువంటి అభివృద్ధి చేయలే. మీ ఊర్లో పొంటైతే ఎక్కడికి రాలే ఆయన. మొత్తం మాక్లూరు మండల్లా ఆయన వస్తే గిస్తే మాక్లూరుకు ఒకసారి వచ్చిండు, అమరాద్కు ఒకసారి వచ్చిండు, ఆడ తోవలు ఆగితే ఆగితే మాణిక్ బండారు దగ్గర ఆగితే ఆగింటాడేమో. ఇంకా వస్తే ఒకసారి గొట్టిముక్కల గ్రామాల్లో వచ్చి ఒక మీటింగ్ పెట్టిపోయిండు, కార్నర్ మీటింగ్. ఇక గివ్వే ఆయన ఎంపీ అనే వ్యక్తి మీ మాక్లూరు మండలంలో తిరిగింది గవైనకే. రెండవది, మీ రాకేష్ రెడ్డికి మొన్నటిసారి బీజేపీకి వేసారు. నేను మీ గ్రామంలో గతంలో నవగ్రహాలు అడిగితే దానికి మనం ఏం చేయాలో చేసినాం. ఇంకా ఏదన్నా ఉంటే కొంత నా వంతుకు ఏం చేయాలో చేసిన. మన పిల్లలు ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండే మీ ఊర్లో. రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది, రేవంత్ అన్న ముఖ్యమంత్రి ఉన్నాడు. మనకి నిధులు రావాలంటే మనం మెజారిటీ ఇవ్వాల. మనం మెజారిటీ ఇవ్వకుండా మీరు నా దగ్గర రాలేరు, ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. సరే, రాకేష్ రెడ్డికి మొన్నటిసారి చేసారు, ఆయన గతంలో ఏం చేసిండో చెప్పండి. ఈ 5 నెలలు అవుతుంది కదా గెలిచి, ఈ 5 నెలల్లో మీ ఊరికి ఒక్కటి చెప్పురికి చేసిందని, ఒక్కటి ఒక్కటి చెప్పే బాబు ప్లీజ్, ఒక్కటి చూడండి, ఎత్తుకుని జల్లెడ పట్టుర్రే, ఎత్తుకుని చేతుల అక్షంతలు ఇచ్చారు, వాస్తవమే కదా? ఆగావు అమ్మ చెప్తా.
మాట్లాడద్దు, ఒక్కళ్ళు మాట్లాడాల, అందరు మాట్లాడద్దు. వాళ్ళైన
దవాఖానలో 5గురు ఉన్నారు. అన్నకు ఫోన్ చేసిన, అన్న గంగన్నకు ఫోన్ చేసి దవాఖానకు పోయి 5గురిని మాట్లాడి చచ్చిన. ఎవరన్నా ఇంట్లో ఈడు ఉంటే ఉండొచ్చు, ఎవరన్నా 5గురు దగ్గర పోయి 5గురు మాట్లాడి డాక్టర్ మాట్లాడి అన్ని చేపించి తొందరగా వాళ్ళని బయటకు పంపించినాం.
ఏంటంటే గెలిపించిన వాళ్ళు ఏపీయలేరు మాకు, మేము మద్దతు ఇస్తాము చెయ్యాలని అడుగుతున్నా అంటున్నాను నేను.
అవును అవును రైట్. అయితే మీరు సాయమ్మ ఒక నిమిషం, అమ్మ అమ్మ మాకు ఇదే అమ్మ చెప్పినట్టు ఇక చాలు నేను చెప్పేస్తా.
చేపియలేడు మాకు, చేపియలేడు,
చలో నేను చెప్తేగా, రేపు అమ్మ ఎల్లుండి నాకు మెజారిటీ ఇవ్వండి. నేను ఇందాక అమ్మ చెప్పినట్టు ఈ మీ ఊర్లో ఏది జరగాలన్నా మేము చేయాల్సిందే. మన ప్రభుత్వం ఉంది, మేము చేయాల్సిందే. మమ్మల్ని కాదని మనల్ని కాదని ఎటువంటి అభివృద్ధి జరగదమ్మా. నేను అట్లా అని చెప్పి నేను మీ దగ్గర రాకుండా లేను. మీరు వద్దనుకున్నా నేను మీ దగ్గరకు వచ్చిన, గతంలో కూడా మీరు నన్ను పిలిస్తే రాలే, నేనే వచ్చి మీతో సమావేశమైన సంఘం బిల్డింగ్ తిరిగినాం, నా వంతుకు ఏం చేయాలో చేసినాం. సరే, మెజారిటీ రాకపోవచ్చు, బాధ లేదు, రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది కనుక మీరు చేయాల్సిందల్లా వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ల ప్రతి ఓటు కూడా డబ్బా ఉంది. అది జీవన్ రెడ్డి గారికి, జీవన్ అది మన బటన్, జీవన్ రెడ్డి గారికి చేతి గుర్తు 3వ నంబర్ పైన మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించుకోర్రి. పెద్ద మనిషి, చాలా మంచోడు, సౌమ్యుడు, రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి గెలిస్తే మనకు లాభం అవుతుంది. ఇంకొకటి, మనం 6 గ్యారెంటీలు చెప్పినాం. బీజేపీ వాళ్ళు ఏమన్నా చెప్పిరా మన గ్యారెంటీలు? ఏం చెప్పలే. అట్లాంటిది మనం ఏమన్నాం, మహిళలకు ఉచిత బస్సు ఇస్తామన్నాం, బస్సు ఇచ్చినాం. సరే, మీ గ్రామానికి బస్సులు ఎక్కువ వస్తున్నాయి తక్కువ వస్తున్నాయి నాకు తెలియదు. రెండవది పోయిందా అంత టీఆర్ఎస్ వాడు మరి ఏమనుకుంటు మొత్తం నాశనం చేసిపోయారు వాళ్ళు. మళ్ళీ పుసుక్కని ఒక ఓటర్ని వేసారు. మొన్న టీఆర్ఎస్ కింద వచ్చినాయి మీ ఊర్లో 64 వచ్చినాయి. ఈసారి ఏనండి ఈసారి ఆ ఒక్క ఓటు కూడా టీఆర్ఎస్కి వేయకూరి. అది పంక్చర్ అయిపోయింది, ఖతం అయిపోయింది కారు, దాన్ని వదిలేసేయండి. ఏదున్నా ఈ 10-15 సంవత్సరాలు మన ప్రభుత్వమే ఉంటది. అందుకోసం ప్రతి ఓటు కూడా చేతి గుర్తుకేసి గెలిపించుకోరి. మీకు పెన్షన్లు ఇస్తా, ఇండ్లు లేవు కదా, మీకు ఒక 20 ఇండ్ల దాకా ఇస్తా. 20 ఇండ్ల దాకా ఎలక్షన్ కోడ్ అయిపోగానే ఎవరికైతే జాగా ఉందో, మొదటిసారిగా జాగా ఉన్న వాళ్ళకి 5 లక్షల రూపాయలు బీసీలకి, 6 లక్షల రూపాయలు ఎస్సీ ఎస్టీలకు వస్తాయి. మీ దగ్గర ఎస్సీ ఎస్టీ ఎక్కువ ఉన్నారు కనుక 6 లక్షల రూపాయలు సుమారు 20 ఇండ్లకి ఇస్తా. మీరు ప్రతి ఓటు కూడా చేతి గుర్తు కేసు గెలిపించుకోరు. అది కాకుండా రేషన్ కార్డులు లేవు 10 సంవత్సరాల నుంచి. ఏ బాబు, ఏ రేషన్ కార్డులు లేవు. మొన్న ప్రజాపాలన మీ దగ్గరనే ప్రజాపాలన పెట్టినాం, పెట్టి మీ దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకున్నాం. తీసుకొని ఎవరికైతే రేషన్ కార్డు లేవో వాళ్ళందరికీ ఇస్తాం. రేషన్ కార్డు ఇస్తే ఇప్పుడు మీరు ఉపాధి హామీకి వస్తుర్రమ్మా. ఉపాధి హామీ తీసుకొచ్చింది కాంగ్రెసే. ఉపాధి హామీ తీసుకొచ్చింది 20 సంవత్సరాల క్రితం కాంగ్రెసే. అదే విధంగా మేమేమన్నాం, 300 రూపాయల చొప్పున 100 రోజులు ఇవ్వాలి మా తల్లులకి మా అన్నలకి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ పెట్టిన విధానం. వీళ్ళు ఏం చేస్తుర్రు, బీజేపీ వాళ్ళు దాన్ని తక్కువ చేసుకుంటూ వస్తుర్రు. ఇవాళ రోజు మీకు 160 170 రూపాయలు వస్తుంది. దాంతో 100 రోజులకి ఏమైతుంది, 16-17 వేల రూపాయలు వస్తుంది. అట్లా కాకుండా మేమేమంటున్నాం, మా విధానం ఏంటంటే మీరు 100 రోజులు కాకపోతే 130 రోజులు చేయని. మీకు ఏదైతే 30,000 రావాల్సింది ఉందో, 300 చొప్పున 100 రోజులు ఏదైతే ఉందో దాన్ని 130 రోజులైనా సరే 30,000 ప్రతి ఒక్కరికి రావాలని చెప్పినాం. కానీ వీళ్ళు ఆ రకంగా చేస్తలే బీజేపీ వాళ్ళు. అది కాకుండా ఇంకోటి విషయం ఏం చెప్తున్నాం, కొత్త రేషన్ కార్డు వస్తుంది. రేషన్ కార్డు వస్తే ఇంట్లో కోడలు ఉన్నది, కోడలు ఉంటది, బిడ్డ ఉంటది. ఏమైతుంది, వాళ్ళకు కూడా రేషన్ కార్డు పుడితే వాళ్ళకి జాబ్ కార్డు పుడుతుంది. జాబ్ కార్డు పుడితే వాళ్ళకు ఒక 30-40 వేల రూపాయలు వస్తాయి కదా. కొత్త రేషన్ కార్డులు 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ పుట్టే ఇకపై మరి బీజేపీకి మన రోగమా? కేంద్రంలో ఉంది కదమ్మా, పైన నువ్వు ఉన్నావు, కింద ఈయన ఉన్నాడు, మరి ఇద్దరు కలిసి 10 సంవత్సరాలు ఏం చేసిర్రు? ఇయ్యాలనా వద్దా? వినండి, ఇయ్యాలనా వద్దా? బీజేపీ ఉంది, టీఆర్ఎస్ ఉంది, 10 సంవత్సరాలు ఇద్దరు ఆడ ఈడ ఉన్నారు. రేషన్ కార్డు ఇయ్యలే. రేషన్ కార్డు ఇస్తే మా తల్లులకి బియ్యం అత్తే మా కోడళ్ళకి జర మంచిగా ఉంటుండే కదా, ఉపాధి హామీ పెట్టుకుంటుండే కదా. చూడు, అంటే ఇవన్నీ మీరు ఆలోచన చేయండి. అందుకోసమే బియ్యం ఇచ్చి ఓట్లు అడిగేటోళ్ళు బీజేపీ వాళ్ళు. మేమేమంటున్నాం, పని చేసి చేస్తాము అని చెప్పి ఓటు అడుగుతున్నాం అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఇండ్లు ఇస్తాం, కొత్త పెన్షన్లు కూడా 2,000 కాదు 4,000 ఇస్తాం. బీడీలు ఎవరైనా చేసుకుంటే 2014కే మీ పిఎఫ్ కట్ ఆఫ్ చేసారు. మేము పిఎఫ్ అక్కడికే కట్ ఆఫ్ కాదు, దాని తర్వాత కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు కూడా 4,000 రూపాయల పింఛన్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇంటూ రామ్మ, ఏదైనా సరే గతంలో మీ ఊర్లో ఎవరిచ్చి ఇండ్లు, ఎవరు ఏ ఇండ్లు ఉంటున్నారు మీరు? ఇందిరమ్మ కాదా? మరి ఏమైందమ్మా? వట్టిగా 1000 ఇస్తేనే ఓటేసేస్తున్నాము, ఇల్లు ఇస్తే ఓటేయమా అమ్మా?
మరి ఎక్కడేసిరు తల్లి? ఇల్లేమో ఉండేదేమో పొద్దునకి రాత్రి దాకా అదే ఇంట్లో ఉంటున్నాం. వాడోడు వచ్చి పౌరుపులోడు వచ్చి 1000 ఇచ్చిండని చెప్పి ఆయన వానికి వేసి వచ్చినాం. చూడు ఆలోచన అమ్మ, భగవంతుడు ఏమంటాడంటే ఎవడి జాతకం వాని చేతుల్లోనే ఉంటది అంటాడు. ఇంటూ రామ్మ, నా జాతకం నీ చేతులు ఉండదు, నీ జాతకం నా చేతులు ఉంటది. ఒక్కటి ఏముంటది, మీకు ఒక ఆయుధం ఉంది. మొన్న 5 నెలల క్రితం ఒక ఆయుధం ఉండే, అది వాడుకోలేదు, ఖరాబ్ చేసిర్రు. మళ్ళా రేపు ఎల్లుండి మళ్ళీ ఒక ఆయుధం ఇచ్చిండు భగవంతుడు, ఇచ్చి మీకు వాడుకోండి, గెలిపించుకుంటే మీకు ఏమైనా అభివృద్ధి అవుతుంది అన్నారు. ఒకవేళ అమ్మ మేము ఇవ్వకపోతే మీ గ్రామానికి నిధులే రావు. ఇటు రామ్మ, మేము అనుకోకపోతే, కానీ మీరు మెజారిటీ ఇవ్వకున్నా మీకు నిధులు ఇస్తాం, అభివృద్ధి చేస్తాం, సంఘాలకు ఇస్తాం, ఇండ్లు ఇస్తాం, పెన్షన్లు ఇస్తాం, కొత్త రేషన్ కార్డులు ఇస్తాం, అన్ని కూడా మీకు ఇంకేదన్నా సౌలత్ లేకపోయినా చేపించే బాధ్యత మాది. జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి, రైతు కుటుంబం నుంచి వచ్చిండు, 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు, ఒక్కసారి ఎమ్మెల్సీ, 2 సార్లు మంత్రి అయిండు. మూడవ నంబర్ పక్కకి జీవన్ రెడ్డి గారి పేరు ఉంటది, పక్కన చేతి గుర్తు ఉంటది, చేతి గుర్తు చూడండి, పక్కన బటన్ చూడండి, ఇట్లా వస్తుండ్రి. మొన్ననే ఒత్తిర్రు కానీ తప్పు ఆ దొంగ కాదు తల్లి, ఆ దొంగ కాదమ్మా, ఆ పౌరూపులోడు కాదమ్మా, ఆడో పెద్ద పౌరూపులోడు ఉండే, వాడు పోయినాక ఇంకొక పౌరూపులోడు తయారైంది. మీకు తెలుసలేదు ఇంకా. ఇటు రామ, ఆ పౌరూపులైన పాత ఎమ్మెల్యే ఉండే, ఆయన పోయినాక ఇంకో కొత్త పౌరూపులోడు వచ్చిండు. వాడు ఏం మాట్లాడతాడో ఎవరికి అర్థం కాదు. పొద్దున్న ఒకడు ఏ రవణ, ఇప్పుడు బీజేపీకి అంత ముందు ఏ అమ్మా ఏ అమ్మా అమ్మా అందరు మాట్లాడకుర్రే, మంచి అందరు మాట్లాడకుర్రే. 5 సంవత్సరాలు అయింది, ఏ గ్రామంలో ఏం చేయలే, ఏమంటే ఏం చేయలేదమ్మా. ఇందాక చెప్పినట్టు 3-4 గ్రామాలకు పోయిండు, గసుంటోడు మనకు అవసరం అని చెప్పిండు. ఊరు ఊరికి ఎప్పుడు తిరిగిండు, 10 ఇండ్లు ఇత్తా 10 ఇండ్లు ఇత్తా అని తీసుకొచ్చుకోపోర్రి. ఆయన ఒకవేళ 10 ఇండ్లు ఇత్తా అన్న చెప్పినట్టు 50 ఇస్తే నేను మీకు 50 ఇండ్లు ఇస్తా. ఇంటూ రామ్మ, ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది, రేవంత్ అన్న ఉన్నాడు. మీ గ్రామంలో ఇండ్లు రావాలన్నా, పెన్షన్ రావాలన్నా, రైతులకి రుణమాఫీ 2 లక్షల దాకా ఉంది రుణమాఫీ. ఆ రైతులకు రుణమాఫీ రేపటి నాడు 2 లక్షల దాకా కూడా కాంగ్రెస్ చేస్తుంది. అందుకోసం ఏం చేయాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. మీరందరూ కూడా మంచిగా ఆశీర్వదించి, అమ్మ నేను కాదు ఎమ్మెల్యే, పొద్దున్న ఎన్ని గంటలకు వెళ్ళినా తెలుసా అమ్మ? 7 గంటలకు ఇంట్లోకి వెళ్ళినా. ఎందుకు చెప్పాలా, నేను పోతే పోతే ఆ పెద్ద మనిషిని గెలిపించుకుందాము, గెలిపించుకుంటే మనం లాభపడతామని చెప్పి తిరుగుతున్నా. ఈ ఎండలో మిమ్మల్ని కూర్చున్న పెట్టి నేను గొంతు పోయిన దాకా నేను అరసుడు ఎందుకు చెప్పరు? వాస్తవమా కాదమ్మా? ఓడిపోయి మీరేమంటున్నారు, ధర్మారం వాళ్ళు వాళ్ళని మీరు ఆయనకు ఓటేసారు. అయినా కానీ లేదమ్మా, మీరు ఆయనకి వేసినా సరే మీకు ఫలాలు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇయ్యాలనో ఆ ఫలాలు మీకు ఇస్తా, మీరు రేపటి నాడు గెలిపించుకోండి అని చెప్పి చెప్తున్నా. మోసపోకుర్రమ్మా, మోసం 10 సంవత్సరాలు టీఆర్ఎస్ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ఉంది కదా మీ దగ్గర, పెద్ద మనుషులు ఉన్నారు కదా, పెద్ద మనుషులు ఒక 10 మంది నేను ఇంటికి పంపించండి. ఆయన మాట్లాడే విధానం చూడండి, ఆయన షోకులు ఏ రకంగా ఎత్తుడో ఒకసారి చూడు, తెలుస్తుంది. పిల్ల మీదకి వెళ్ళి పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది తల్లి.
పెంక పల్లెటూరు భాషలో పెంక అంటాం.
పెన మీదనే పోకుండే,
పెంక మీదకి వెళ్ళి పోతే పొయ్యిలో పడతాం.
పెంక మీదకి వెళ్ళి పోయి ఆయన పొయ్యిలో పడ్డాం. పొయ్యి పోప పెంక పోప, పెంక మీద ఉంటే ఒక గంట సేపు ఉంటాం, పొయ్యిలో పడితే ఒకటి నిమిషం ఎక్కుతాం. ఎట్లా అయిపోయింది ఇప్పుడు. అందుకోసం దొంగల్ని నమ్మకూరు తల్లి. నేనేమో ఉన్నది ఉన్నట్టు చెప్తా తల్లి, మీకేమో ఉన్నది ఉన్నట్టు అంటే కోపం. ఇప్పుడు మాట్లాడితే మాట్లాడద్దంట అంటే కోపం వస్తుంది. ఎందుకంట మాట్లాడితే ఏమవుతుంది, మిగతా వాళ్ళకి అర్థం కాదు. అర్థం కాక మళ్ళా గిట్నే మళ్ళీ తప్పు చేసారు అనుకో నష్టం. వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ గురించి, సోమవారం జరిగే పార్లమెంట్ ఎలక్షన్ గురించి చివరి రోజైన ప్రచారంలో భాగంగా మాక్లూరు మండలంలోని రాంపూర్ గ్రామానికి రావడం జరిగింది.
అన్ని విలేజ్, అన్ని టోటల్ విలేజ్.
ఈరోజు ప్రొద్దున నుండి గగ్గుపల్లి, అక్కడి నుండి గంగరమంద, ముల్లంగి, గొట్టుముక్ల, మాందాపూర్, ధర్మారం ఇవన్నీ గ్రామాలలో తిరిగి ఇప్పుడే రాంపూర్ గ్రామానికి వచ్చినాం. ఇది నాకు ప్రియమైన గ్రామం. ఇది గతంలో ఎన్నోసార్లు ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న మహిళలు కానీ గ్రామస్తులందరూ కూడా నన్ను గుండెలో పెట్టుకుంటారు కనుక చివరిగా ఇక్కడికే వచ్చిన ఇక్కడ హనుమాన్ గుడిలో పూజ చేసి తప్పకుండా వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి జగిత్యాల జీవన్ రెడ్డి గారికి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి అందరినీ కూడా కోరిన. అట్లనే మన ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేవంత్ అన్న ముఖ్యమంత్రిగా ఇక్కడ ఉన్నారు. మనకి గతంలో లాగా లేకుండా సమస్యలన్నీ తీరే విధంగా మన దగ్గర నిధులున్నాయి. ఈ గ్రామానికి మహిళా సంఘం ఇస్తామని చెప్పినాం. పక్కనున్న గ్రామంలో వెంకటాపూర్ గ్రామానికి కూడా మహిళా సంఘం ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అదే రకంగా ఏ సమస్య ఉన్నా కానీ ఒక అన్నలాగా ఇండ్లు కానీ, మీకు పెన్షన్లు కానీ, రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ, రేషన్ కార్డు కానీ ఇప్పిస్తానని కూడా చెప్పినాం. ఏది ఏమున్నా సరే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పక్షాన, బీదవారి కోసం, రైతుల కోసం, ముఖ్యంగా మహిళల కోసం అనునిత్యం పాటుపడే పార్టీ కనుక అందరూ కూడా మంచి మెజారిటీ ఇవ్వమని చెప్పి కోరడం జరిగింది. గతంలో మాదిరిగా వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో మంచి మెజారిటీ ఇవ్వండి. జీవన్ రెడ్డి గారిని అధిక మెజారిటీతోని ఆర్మూర్ నియోజకవర్గం నుంచి గెలిపిస్తే మనకి నిధులకి కొరత ఉండదు. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మనం నిధులు తీసుకొచ్చి మన నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయొచ్చు అని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కోరుతున్నా. అందరికీ ఆర్మూర్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకందరికీ నా యొక్క నమస్కరించి చెప్పేది ఏంటంటే, వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో సోమవారం రోజు జరిగే ఎలక్షన్లో 3వ నంబర్ పైన జీవన్ రెడ్డి గారి చేతి గుర్తుకి మంచి మెజార్టీతో గెలిపించుకోండి. మీ మీ వార్డులల్లా, మీ మీ బూతులల్లా, మీ మీ గ్రామాలల్లా మెజారిటీ ఇవ్వండి. నిధులు అన్నీ కూడా సమకూరుస్తా, అభివృద్ధి కోసం పాటుపడతా. మళ్ళీ మోసపోకండి, వాళ్ళు అక్షంతలు ఇచ్చిర్రని చెప్పి మోసపోకండి. ఏదున్నా సరే భగవంతుడు గుడిలో ఉండాలా. ఏదైతే మనం దైవ కార్యక్రమము ఏదైతే మనకి దైవం ఉందో అవన్నీ కూడా మనం గుండెల్లో పెట్టుకోవాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కోరుతూ, జగిత్యాల జీవన్ రెడ్డి గారిని మంచి రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, మంచి వ్యక్తి, అట్లాంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే మన సమస్యలన్నీ కూడా తీరుతాయని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.